ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేదల పాలిట పెన్నిధి అని, నిరుపేదల కోసం ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా అనేక మందిని ఆదుకుంటున్నారు అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ తెలియజేశారు. పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి 52 మంది లబ్ధిదారులకు సుమారు 28 లక్షల రూపాయల విలువ గల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను మాజీ ఎమ్మెల్యే వర్మ చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు.
గొల్లపల్లి లక్ష్మి, అలాగే 52 మందికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఉత్తరం రాశారు పేర్లు పెట్టి. శ్రీమతి గొల్లపల్లి లక్ష్మి, ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యవంతమైన వ్యక్తులతోనే ఆనందమయ సమాజం, వాటితోనే అత్యుత్తమ అభివృద్ధి సాధ్యం. శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉంటేనే ఉల్లాసంగా ఉత్సాహంగా జీవించగలం, కష్టపడగలం, జీవితాన్ని సౌకర్యం చేసుకోగలం. కుటుంబంలో ఒకరు అనారోగ్యం పాలైతే కుటుంబం మొత్తం కలత చెందుతుంది. మీ కుటుంబంలో వ్యక్తి అనారోగ్యానికి గురి కావడం నిజంగా బాధాకరం. మీ కష్టం ఎదురైనప్పుడు మీ కుటుంబాన్ని పెద్ద కొడుకు ఆదుకుంటానని మాట ఇచ్చాను. ఆ మాట ఇప్పుడు నిలుపుకుంటున్నా. ఆసుపత్రి ఖర్చుల కోసం నా వంతుగా మీకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆర్థిక సహాయం మంజూరు చేస్తూ ఈ సహాయం మిమ్మల్ని సత్వరంగా సంపూర్ణ ఆరోగ్యవంతులు చేసి మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా జీవించేలాగా ఉపయోగపడుతుందని ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. ఈరోజు ఒకరికి 30,000 వచ్చింది, ఒకరికి 25,000 వచ్చింది, ఒకరికి 50 వచ్చింది, ఒకరికి 70 వచ్చింది, ఒకరికి 60 వచ్చింది, ఒకరికి 1,10,000 వచ్చింది, ఒకరికి 90,000 వచ్చింది, 1,62,000 వచ్చింది. రకరకాలుగా వాళ్ళ ఆరోగ్య సంబంధించిన ఖర్చులు జరిగిన విధానాన్ని బట్టి, అక్కడ డాక్టర్లు వేసిన దాన్ని బట్టి ముఖ్యమంత్రి గారు 28 లక్షల రూపాయలు మొత్తం 52 చెక్కులకి ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తారు.